కొత్తేడాదిలో మరో సరికొత్త ప్రయోగానికి ఇస్రో సిద్ధమైంది. రాత్రి 11 గంటల 37 నిమిషాలకు చీకట్లను చీల్చుకుంటూ PSLV-C44 రాకెట్ను ప్రయోగించనుంది భారత అంతరిక్ష కేంద్రం. ఇక దీనికి సంబంధించి కౌంట్డౌన్ కూడా కొనసాగుతోంది. ఈ ఏడాది ఇస్రోకు బిగ్ ఇయర్ అని, చంద్రయాన్ను కూడా ఇదే ఏడాది ప్రయోగిస్తామని చైర్మన్ శివన్ వెల్లడించారు.
PSLV-C44 ప్రయోగానికి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఏర్పాట్లు పూర్తి చేసింది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి ఈరోజు రాత్రి 11 గంటల 37 నిమిషాలకు ఉపగ్రహాన్ని ప్రయోగించనున్నారు. దీనికి సంబంధించిన కౌంట్డౌన్ నిన్న రాత్రి 7 గంటల 37 నిమిషాలకు మొదలైంది. మొత్తం 28 గంటల పాటు కౌంట్డౌన్ కొనసాగిన తర్వాత ఉపగ్రహాన్ని ప్రయోగించనున్నారు. భారత రక్షణ పరిశోధన సంస్థ డిఆర్డీఓకు సంబంధించిన ఇమేజింగ్ శాటిలైట్ మైక్రోసాట్ ఆర్తో పాటు చెన్నై విద్యార్థులు రూపొందించిన కలాం శాట్ ఉపగ్రహాన్ని PSLV-C44 ద్వారా ఇస్రో నింగిలోకి పంపనుంది. ప్రయోగించిన 13 నిమిషాల తరువాత 277 కిలోమీటర్ల ఎత్తులో మైక్రోసాట్ ఆర్ ఉపగ్రహం వాహక నౌక నుంచి వేరుపడుతుంది. PSLV ప్రయోగాన్ని 4 దశల్లో చేపట్టనున్నారు. సాధారణంగా PSLV మొదటి దశలో 6 స్ట్రాపాన్ బూస్టర్లను వినియోగిస్తారు. కానీ ఈ ప్రయోగంలో కేవలం 2 స్ట్రాపాన్ బూస్టర్లనే వాడారు. దీంతో దీన్ని PSLV DL గా వ్యవహరిస్తున్నారు. ఈ తరహా రాకెట్ను ఇస్రో ప్రయోగిస్తుండడం ఇదే తొలిసారి. ప్రయోగంలో బరువు తగ్గించి పరిమాణాన్ని పెంచేందుకు తొలిసారి నాలుగో దశలో అల్యూమినియం ట్యాంకును వినియోగిస్తున్నట్లు ఇస్రో వర్గాలు వెల్లడించాయి. దీంతో వాహక నౌకలోని PS నాలుగో దశను పలు పరిశోధనలకు మళ్లీ వినియోగించుకునేలా దాన్ని అంతరిక్షంలోనే ఉంచనున్నారు. కొత్త ఏడాదిలో తొలి ప్రయోగం నిర్వహిస్తున్నామని PSLV-C44 ఉపగ్రహ ప్రయోగం విజయవంతం కావాలని కోరుకుంటూ ఇస్రో చైర్మన్ శివన్ ఈ తెల్లవారుజామున తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. సుప్రభాత సేవలో పాల్గొన్నారు. ఈ ఏడాది చంద్రయాన్తో కలుపుకుని మొత్తం 35 రాకెట్స్ ను ఇస్రో నింగిలోకి పంపనుందని, చరిత్రలో ఈ ఏడాది ఒక బిగ్ ఇయర్ గా నిలవబోతుందని శివన్ వెల్లడించారు.
PSLV-C44 launch, which is launching that very innovative payload called Kalamsat V2. This particular PSLV is a new variant of PSLV version, and also a lot of new changes we have incorporated in this PSLV mission. And the satellite along with the Kalamsat, that one Microsat are also planned to be launched.
ISRO student scientist అనే మంచి కార్యక్రమం ప్రారంభించిందని చైర్మన్ శివన్ తెలిపారు. హైస్కూల్ విద్యార్థులను ఇస్రో ప్రయోగశాలకు తీసుకువెళ్లి రాకెట్ సైన్స్ అండ్ టెక్నాలజీపై అవగాహన కల్పిస్తామని వివరించారు.